డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో రోడ్డెక్కారు విద్యార్థులు. ప్రిన్సిపాల్ హెచ్ఎం గారు ఆడపిల్లల్ని చెడ్డ పేర్లు పెట్టి పిలుస్తున్నారు అంటూ కూడా పిఠాపురం కొత్తపల్లి మండలం ఎండపల్లి హై స్కూల్ వద్ద దళిత విద్యార్థులతో కలిసి తల్లిదండ్రులు ఆందోళన చేశారు. మరి ఇది ఎందుకంటే చూస్తూనే ఉన్నాము, డిప్యూటీ సీఎం నియోజకవర్గంలోనే, పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలోనే ఎక్కువగా అక్కడ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి. మరి ఎందుకు పవన్ కళ్యాణ్ గారు సాల్వ్ చేయడం లేదో తెలీదు. మీరు నన్ను ఒక్కసారి గెలిపించి అసెంబ్లీకి పంపించండి, నేను ప్రతి ఒక్కటి సాల్వ్ చేస్తా అంటారు. అక్కడ ప్రతి ఒక్కటి అంటే అక్కడ కనీసం చూసాము ఎన్ని జరిగాయో ఆ నియోజకవర్గం, కానీ తన నియోజకవర్గాన్ని కూడా పట్టించుకోలేదు. అంటే మరి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించిన ప్రజలు అంటే ఆయన బలుపు చూసి ఓట్లు వేశారనుకున్నారో మరి తెలియదు. కానీ మరి పవన్ కళ్యాణ్ ఎందుకు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నారు తన నియోజకవర్గాన్ని? అంటే మళ్ళీ రాబోయే కాలంలో మరి పిఠాపురంలో పోటీ చేస్తాడో తెలీదు. మరి పిఠాపురంలో మళ్ళీ పోటీ చేసే ఒకవేళ అవకాశం ఉంటే ఇలా మరి గాలికి వదిలేడు నియోజకవర్గాన్ని. కనీసము ఒక పంచాయతీగా ఉన్న కనీసం పంచాయతీ నిధులు కూడా అక్కడ సరిగా విడుదల చేయడం లేదని పిఠాపురంలో చాలామంది బాధపడుతున్నారు. కనీసం తన శాఖకు సంబంధించి కూడా అక్కడ న్యాయం చేయలేకపోతున్నారు. రాష్ట్రం అంతా కూడా ఎలాగో చేయడం లేదు. కనీసం తన నియోజకవర్గాన్ని కూడా పట్టించుకోకపోవడంపై ఇప్పుడు చాలా విమర్శలు వెళ్తున్నాయి. ముఖ్యంగా ఈ చిన్న పిల్లలు రోడ్డెక్కి తల్లిదండ్రులతో ఇంత ఆందోళన చేస్తున్నా కూడా వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోవడం లేదు. ఎవరైనా మరి డిప్యూటీ సీఎం కనీసం తన శాఖ పక్క పెట్టినైనా డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నాడు కాబట్టి కంపల్సరీ అది తన నియోజకవర్గంలో అంత చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు ప్రాబ్లమ్స్ పడుతున్నప్పుడు మరి ఎందుకు పవన్ కళ్యాణ్కి మరి ఇవన్నీ కనిపించట్లేదో వినపడట్లేదో మరి తెలియడం లేదు. మరి నెక్స్ట్ అయితే రాబోయే కాలంలో మరి పవన్ కళ్యాణ్కి ఇవన్నీ చాలా ఎందుకంటే పవన్ కళ్యాణ్ని చూసే చాలామంది ఓట్లు వేశారు. చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ పవన్ కళ్యాణ్ని ఎక్కువ నమ్మారు జనాలు. సో మరి చూడాలి నెక్స్ట్ మరి ఓట్లు జనాల్ని <coughs> పిఠాపురంలో ఓట్లు అడగడానికి పోయినప్పుడు మరి ఏం చెప్తారో వీటన్నిటికీ మరి సమాధానం.
మా ఊరు ఎండపల్లి. నేను పలానా స్కూల్లో చదువుతున్నాను. మా స్కూల్ పేరు ZPHS high school Endapalli. నేను ఇలాగా 8th class చదువుతున్నాను. నా పేరు ఇసుకుపాటి సతీష్ కుమార్. ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు. ప్రతిసారి మీ జాతి ఎంతేనేట్రా, మీ ఎదవ జాతి అని తిడుతున్నారు. అలాగే చిన్నపిల్లలు ఎస్సీలు, మీ ఎస్సీలు ఏం చేయలేరు, ఎస్సీలు భయపడి రోజులు పడి ఎస్సీలు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకున్నారా అని తిట్టారు. అందుకని తిట్టినా మేము కొట్టామని సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది. సార్ ఆ ఎస్సీ అన్నవాడు మమ్మల్ని కొడుతుంటే మేము తిరగబడేలోపు హెచ్ఎం సార్ మమ్మల్ని కొడుతున్నారు. అలాగే ఆ లోన్ నుండి చేసి మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు. అలాగే ఓ చుట్టూ మా డాడీ కంప్లైంట్ చేసి మా డాడీ తాగేసి వస్తున్నాడంట. మా డాడీ తాగిపోతా, నువ్వు మీ డాడీ తాగినట్టు నువ్వు తాగుతావు పెట్టి మీ డాడీ పెద్ద తాగుపోతా అని తిడుతున్నాడు. అలాగే నేను సిగరెట్ కాలుతున్నాం, అన్ని కాలుతున్నామని చెప్తున్నారు. అలాగే నాకు మా క్లాస్ స్వరూప అనే పిల్లకి లింకులు కలుపుతున్నాం. మేము పైన అంటుంటే అప్పుడు సైకిల్ తాళడానికి ఆడికి వస్తే అందరినీ తిడుతున్నారు. మీది ఏం జాతి, అదవ జాతి అని బస శ్రీనివాస్ సారు, గడ్డం సురేష్ భూషణ్ సార్ అందరూ తిడుతున్నారు. అలాగే అందరూ మాకు అందరికి లింకులు కలుపుతున్నారు. మాకు ఈ సార్ వద్దు.
మా ఊరి పేరు ఎండపల్లి అండి. నేను 8th class చదువుతున్నాను. నా పేరు కవల స్వరూప. నేను సైకిల్ గురించి అండి పైకి వెళ్తుంటే సైకిల్ తాళం గురించి పైకి వెళ్తే నాకు ఆడికి లింకులు కలుపుతున్నారు, పిలిచి లింకులు కలుపుతున్నారు. మా క్లాస్ లో చదువుకున్న వాళ్ళు అదే మా అటు నుంచి వచ్చే వాళ్ళు అందరినీ ఉసేగిస్తా అంటున్నారు. మళ్ళీనేమో మా క్లాస్ లో చదువుకున్న ముదు ప్రేరణ గాడిదని తిట్టారు, అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు. మాకు హెచ్ఎం సార్ వద్దు, మాకు వేరే వాళ్ళు కావాలి. మళ్ళీ ఎస్సీకి వాళ్ళు పెద్ద పుడింగ్లు ఏం చేయలేరు అంటున్నారు. ఈ గాంధార్ పక్కగానేమో మా క్లాస్ వాళ్ళు నిన్న ఊళ్ళో టిఫిన్ కొని వస్తే సైకిల్ ఆపి మరీ కొట్టారు. మీరు పెద్ద పుడింగులు అనుకుంటున్నారా, 2 రూపాయలు కొడేసుకోవచ్చు అని చెప్పి పెద్ద అసభ్యకరంగా ప్రవర్తించారంట. మాకైతే హెచ్ఎం సార్ వద్దు. మేము ఇది మాకు ఈ పోరాటం మాకు క్లాస్ జరిగేటప్పుడు బయటకు పంపించేస్తున్నారు. కొత్త కుర్రోళ్ళని అక్కడ క్లాస్ లో కూర్చోబెడుతున్నారు. ఇద్దరితో తప్పున్నా సరే ఎస్సీ వాళ్ళు పంపించేసి ఓసీ వాళ్ళు క్లాస్ లో కూర్చోబెడుతున్నారు. దాని గురించి మేము వచ్చాం. మరి ఈ పోరాటం మాత్రం ఆపం. ఈ పోరాటం అలా జరుగుతూనే ఉంటది. మీరు మాకు కొత్త హెచ్ఎం పంపించండి. ఈ పోరాటం మాత్రం అస్సలు ఆగదు. మాకు ఈ హెచ్ఎం సార్ వద్దు.
నా పేరు శ్రీనివాస్ అన్నయ్య, జడ్పీ సెంటర్పల్లి స్కూల్లో చదువుకున్నానన్నయ్య. మా హెచ్ఎం సార్ అయితే అసలు బాగోదన్నయ్య. ఆడపిల్లల్ని చెడ్డ పేర్లు పిలుస్తున్నాయన్నయ్య. మా చెల్లెని గేది వసే గీసే ఎలా రా అన్నయ్య. మమ్మల్ని పని చేయించుకుని మా తల్లిదండ్రులు వస్తే మేము ఏ పని చేస్తలేదు, మాకు ఇంటికెళ్ళి తీసుకెళ్ళిపోండి అన్నారన్నయ్య మమ్మల్ని. దాన్ని బట్టి మీరు చర్యలు తీసుకోరన్నయ్య. అంతే అన్నయ్య.
మా ఊరు ఎండపల్లి. నేను ఇలా జడ్పీపీ హెచ్ఎస్ స్కూల్ ఎండపల్లిలో చదువుతున్నాను. నేను 6వ తరగతి చదువుతున్నాను. నా రోల్ నెంబర్ 1. అయితే హెచ్ఎం సార్ కొన్ని రోజుల నుంచి ఇలా నడుపుతున్నారు. ఏంటంటే కుర్రోళ్ళు ఎస్సీపేట ఏం పీకలేరు, మాల జాతి ఏం పీకలేరు అంటున్నారు. అయితే శ్రీనివాస్ సార్ ఏమో ఇలా మీ ఏం ఎస్ఎల్ ఏం కాదు, మీరు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకుంటున్నారా, ఎస్ వాళ్ళు అంటే ఎవరు భయపడరు అని శ్రీనివాస్ సార్ అంటున్నారు. మాకు ఈ ఇద్దరు హెచ్ఎం సార్లు వద్దు, మాకు మేము ఈ స్కూల్కి రావాలనుకుంటలేదు అసలు. మరి సార్లు అన్నం వల్ల కుర్రోళ్ళు కూడా అన్నం పట్టారని మేము నమ్ముతున్నాం. అలాగే ఈ ఇద్దరు హెచ్ఎం సార్లు తీసేయాలని మేము కోరుకుంటున్నాం.